మేము పరిచర్యలో ఉంటూ ఉంటాం కాబట్టి ఎక్కువ మందిని కలుస్తూ ఉంటాను. నాకు పై పైన పలకరించడం కంటే ఒక వ్యక్తితో ఒక రూమ్లో కూర్చుని ఒక సహోదరితో కానీ, యవనస్తురాండ్రు చాలా మంది యంగ్ గర్ల్స్ నా దగ్గర కౌన్సిలింగ్కి వస్తా ఉన్నప్పుడు I like to talk to people behind closed doors. నాకు ఇష్టమైన పరిచర్య అది. ఇట్లా స్టేజ్ మీద ఇన్ని వేల మంది ముందు మాట్లాడడం కంటే కూడా హార్ట్ టు హార్ట్ ఎవరైనా జీవితంలో వారు ఎదుర్కొంటున్న సమస్యను గురించి విని వారికి వాక్యంలో నుండి మరి దైవికమైన సలహాలు, ధైర్యం, ఆదరణ ఇవ్వడం నాకు ఇష్టమైన పరిచర్య అండి. అలా చాలా మందితో మాట్లాడుతూ ఉన్నప్పుడు వారు పంచుకుంటా ఉంటారు, అక్క మా నాన్నగారు చనిపోయిన తర్వాత మా కుటుంబంలో ఇలాంటి పరిస్థితులు వచ్చాయక్క, this is the pain that we are going through. కొంతమంది సహోదరులు చెప్తా ఉంటారు, మా తండ్రిని కోల్పోయాం, నా భర్తను కోల్పోయానండి, ఇది నా పరిస్థితి. కానీ నేను నా వ్యక్తిగత అనుభవంలో నేను గమనించిన వారిలో ఒక విషయం దేవుడు నాకు చూపించాడండి. అదేంటంటే, ఎంతమంది అయితే వారి జీవితంలో లాస్ గుండా అంటే ఆ, తీరని లోటును అనుభవించి వెళ్ళిన వారు నా దగ్గరకు వచ్చి వారి వేదన బాధ చెప్పుకున్న తర్వాత దేవుని వాక్యం నుండి వారికి ఆదరణకరమైన మాటలు, ధైర్యపు మాటలు చెప్పి ప్రార్థన చేసి పంపించిన తర్వాత కొద్ది కాలం తర్వాత వారి జీవితాలను చూసినప్పుడు ఒకటి మాత్రం దేవుడు నాకు చూపించేవాడు. అదేంటంటే, వారు కోల్పోయిన వేదన కన్నా దేవుడు వారికి ఇచ్చిన ఆశీర్వాదము, ఆదరణ చాలా గొప్పది. కోల్పోయినదైతే మళ్ళీ తిరిగి రాదు. ఒకవేళ ఒక వ్యక్తిని కోల్పోయినప్పుడు ఉన్నాను, నన్ను ఎవరు పోషిస్తారు, నన్ను ఎవరు ఆదరిస్తారు, నన్ను ఎవరు చూసుకుంటారు, ఏంటి స్థితి అనే నిరాశ అయితే ఆమె జీవితంలో ఒకనొక పరిస్థితిలో వచ్చింది. But God healed her wounds. ఆమె హృదయానికైన గాయాలను దేవుడు మాన్పాడు. ఆమె ఆమె గాయాలను దేవుడు కట్టాడు. ఎట్లా కట్టాడంటే, అక్కడ ఉన్న వారందరూ చూసిన వారు సాక్ష్యం చెప్తున్నారు. ఏమనంటే, ఏడుగురు కుమారుల కంటే నీకు ఎక్కువైనా ఒక్క కోడలు చాలమ్మా నీకు, అంత అద్భుతమైన కోడలు. What a great support she is to you. ఆమె నీకు ఎంత గొప్ప సపోర్ట్, ఆమె నీకు ఎంత గొప్ప ఆదరణ, ఆమె ఎంత బాగా నిన్ను ప్రేమిస్తుందమ్మా. ఇద్దరు కొడుకుల ప్రేమ కాదు, ఏడుగురు కొడుకుల ప్రేమ నీకు అందించే కోడలు నీతో ఉంది. అంత మాత్రమే కాదు, పదిహేనవ వచనం, ఇతడు నీ ప్రాణమును ఓదార్చి ముసలితనమున మీకు నీకు పోషకుడగునని నయోమితో. And also about her future. Naomi మనసులో ఉండుండొచ్చు, నా వృద్ధాప్యంలో నన్ను ఎవరు చూసుకుంటారు, నన్ను ఎవరు, వయసు పెరిగే కొద్దీ ఇలాంటి ఆలోచనలు వస్తాయి అనుకుంటా. ఈ వయసులో రావు కానీ బహుశా ఫిఫ్టీస్ దాటాక వస్తాయేమో తల్లిదండ్రులకు. మమ్మల్ని ఎవరు చూసుకుంటారు, మమ్మల్ని ఎవరు ఆదరిస్తారు, ఒకవేళ కుమార్తె ఉంటే మంచి అల్లు అల్లుడు వస్తే బాగుండు, మమ్మల్ని ఆదరించే వ్యక్తి వస్తే బాగుండు. ఒకవేళ కొడుకులుంటే మా కోడలు మా కొడుకుని మమ్మల్ని ప్రేమగా చూడనిస్తే చాలు బాగుండు అని వెళ్తదేమో మనసు.
నయోమి జీవితంలో ఇద్దరు కొడుకులు కోల్పోయిన తర్వాత probably she had that thought in her mind, నన్ను ఎవరు చూసుకుంటారు, ఉన్న ఉన్నవారు నా వారు, నా ఇంటి పేరు ఉన్నవారు ఎవరు లేరు కదా, నన్ను ఎవరు ఆదరిస్తారు అని ఉండుండొచ్చు. కానీ అక్కడ ఉన్న వారందరి ద్వారా దేవుడు ఆమెకు ఒక మాట చెప్పిస్తా ఉన్నారు. ఏమనంటే, నీ ముసలితనమందు రూతుకు బోయజుకు పుట్టిన ఈ కుమారుడు నిన్ను ఆదరిస్తాడు. You will be comforted through this child. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఉదయకాల సమయంలో ఒకవేళ కొన్ని గాయాలతో నువ్వు ఇక్కడికి వచ్చావేమో, ఆ గాయాలు మానట్లేదేమో, మానిపోతాయి. ఎక్కడికి రావాలో అక్కడికి వస్తేనే మానతాయి. ఎక్కడికి వస్తే మానతాయి అంటే దేవుని సన్నిధికి వస్తే మానతాయి. ఊరికే గాయాలు పెట్టుకొని అటు ఇటు అటు ఇటు తిరుగుతా.